Hi hello friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి ఏదైతే లైనింగ్ బ్లౌజ్ ఉందో, లైనింగ్ బ్లౌజ్ అన్నది ఏదైతే లైనింగ్ ఉంటుందో ఏ విధంగా తడుపుకోవాలి ఏంటి అనేది క్లియర్గా ఈ రోజు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. అదేంటి నార్మల్ లైనింగ్ బ్లౌజే కదా, నార్మల్ లైనింగే కదా, వాటర్లో వాష్ చేసేస్తాం ఎండబెట్టేస్తాం అనే డౌట్ మీకు రావచ్చు కదండి. అది కంప్లీట్గా రాంగ్ ప్రొసీజర్ ఏంటి. దానికంటూ అనేది కొన్ని టిప్స్ కొన్ని ట్రిక్స్ అయితే మాత్రం ఉంటాయండి. అవి మీరు ఫాలో అయితేనే ఏవైతే బ్లౌజ్ ఉంటుందో ఉగ్గులు కానీ ముడతలు కానీ రాకుండా అయితే మాత్రం ఉంటుంది. మెయిన్ ముఖ్యంగా పెద్ద పెద్ద బొటిక్స్లో కానీ మాల్స్లో కానీ ఇండస్ట్రీస్లో కానీ మీరు చూసుకుంటే బ్లౌజెస్ నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతిదీ కూడా అనేది టిప్స్ ట్రిక్స్ అనేది ఫాలో అవుతారు. అందుకే వాళ్ళకి అంత నీట్ ఫినిషింగ్ అయితే మాత్రం వస్తుంది. ఈ వీడియో అనేది బిగినర్స్ చాలా బాగా అయితే మాత్రం ఉపయోగపడుతుందండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే మీకు క్లియర్గా అయితే మాత్రం అర్థమవుతుంది. మన యొక్క వీడియోస్ అనేది ప్రతి ఒక్కరు చూస్తున్నారు, బట్ ఏంటి అంటే లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం లేదు. మీరు ఎంత బాగా మన యొక్క ఛానల్ని అయితే మాత్రం సపోర్ట్ చేస్తే అంత మంచిగా నేను వీడియోస్ అయితే మాత్రం చేసైతే మాత్రం పెడతానండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తే ప్లీజ్ మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఏ విధంగా లైనింగ్ని తడుపుకోవాలి ఏంటి అనేది కూడా మనం చూసేద్దాం రండి. ఇక్కడ కానీ మీరు చూసుకుంటే నేను నార్మల్ వాటర్ని అయితే మాత్రం తీసుకున్నానండి. అలాగే ఇది మనకి వచ్చేసి సాల్ట్ అండి. ఏదైతే వాటర్ ఉంటుందో వాటర్లో అనేది సాల్ట్ అనేది యాడింగ్ చేయడం వల్ల ఏంటి అంటే ఏదైతే కెమికల్స్ ఉంటాయో కెమికల్స్ ఫ్యాబ్రిక్ మీద అనేది రిమూవ్ అయిపోతుంది. ఏదైతే కలర్ ఉంటుందో కలర్ అనేది షేడ్ అయిపోకుండా ఉంటుంది. అలాగే ఏదైతే కలర్ ఉంటుందో మనం వాటర్లో అనేది డిప్ చేసిన తర్వాత కలర్ అనేది వదలకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది అండి. సో అందు గురించి అని చెప్పేసి చాలా మంది వచ్చేసి సాల్ట్ని అయితే మాత్రం యాడింగ్ అయితే చేస్తారండి. కొన్ని పట్టు శారీస్ ఉంటాయి కదా, కాస్ట్లీ అయితే మాత్రం ఉంటాయి కదా, బొటిక్స్లో వాళ్ళు ఏం చేస్తారంటే కాస్ట్లీ పట్టు శారీస్ మీద లైనింగ్స్కి వాళ్ళు ఏం చేస్తారంటే ఏదైతే వాటర్ ఉంటుందో వాటర్లో వెనిగర్ని 2-3 టేబుల్ స్పూన్స్ అన్నది వెనిగర్ అయితే యాడింగ్ అయితే చేస్తారు. 2 టేబుల్ స్పూన్ అనేది సాల్ట్ అయితే యాడింగ్ చేసి ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఫ్యాబ్రిక్ని అనేది ముంచి ఒక 10 నిమిషాల పాటు ఉంచి నార్మల్ వాటర్తో వాష్ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళు స్టిచ్చింగ్ అయితే మాత్రం చేస్తారండి. మెయిన్ ముఖ్యంగా అనేది కాస్ట్లీ వాటికి అనేది వెనిగర్ సాల్ట్ అనేది వేయడం వల్ల వాటి మీద ఉన్నటువంటి వేస్ట్ స్టార్చ్ అలాగే ఏదైతే కలర్ ఉంటుందో కలర్ అయితే మాత్రం అలా ఫిక్స్ అయిపోయి ఉండిపోతుంది. వెనిగర్ సాల్ట్ అనేది రెండు కలుపుకోవడం వల్ల ఏంటి అంటే కొత్త బట్టలకి వచ్చేసి ఏమవుతుందంటే కలర్ అనేది పోకుండా ఉండడానికి ఒక ఫిక్సర్ ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో వెనిగర్ అలాగే సాల్ట్ అనేది ఆ విధంగా అయితే మాత్రం ఉపయోగపడుతుందండి. అలాగే కొంతమంది బొటిక్స్లో ఏం చేస్తారంటే ఈ యొక్క వాటర్లోని వచ్చేసి ఫిట్ కర్రీని అయితే మాత్రం యూజ్ చేస్తారండి. ఫిట్ కర్రీ కూడా మనకి వచ్చేసి ఒక ఫిక్సర్ ఏ విధంగా అయితే హెల్ప్ అవుతుందో సేమ్ అదే విధంగా ఫిట్ కర్రీ కూడా అనేది మనకి హెల్ప్ అయితే మాత్రం అవుతుందండి. కొంతమంది కానీ మీరు చూసుకుంటే ఏదైతే లైనింగ్ ఉంటుందో లైనింగ్ వచ్చేసి ఫోల్డింగ్తోనే అనేది ఇందులో అయితే మాత్రం ముంచేస్తారండి. ఫోల్డింగ్స్తో అనేది ముంచడం వల్ల ఏమవుతుందంటే ఏదైతే స్టార్చ్ ఉంటుందో కంప్లీట్గా అయితే మాత్రం రిమూవ్ అయితే అయిపోతుంది. ఎప్పుడైతే మనకి స్టార్చ్ అనేది కంప్లీట్గా నీట్గా కానీ రిమూవ్ కానీ అవ్వకపోతే ఏమవుతుందంటే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత టైట్ అయితే మాత్రం అయిపోతుంది, ముడతలు ఉగ్గుల్లాగా అయితే మాత్రం వచ్చేస్తుందండి. సో అందు గురించి అని చెప్పేసి ఎప్పుడైతే లైనింగ్ ఉంటుందో నీట్గా అయితే మాత్రం ఇప్పేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కంప్లీట్గా నీట్గా అయితే మాత్రం ఇప్పేసుకున్నాను. ఇప్పేసుకున్న తర్వాత ఏదైతే లైనింగ్ ఉంటుందో నీట్గా వచ్చేసి ఈ యొక్క వాటర్లో అన్నది కొంచెం సాల్ట్ని అయితే మాత్రం యాడింగ్ అయితే మాత్రం చేసుకోవాలి అండి. సో సాల్ట్ అనేది యాడింగ్ చేసుకున్న తర్వాత నీట్గా కరిగించుకోవాలి ఏంటి. కరిగించుకున్న తర్వాత ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఈ యొక్క ఫ్యాబ్రిక్ని అయితే మాత్రం నీట్గా అయితే మాత్రం ఇందులో అయితే మాత్రం ముంచుకోవాలి అండి. ముంచుకున్న వాటర్లోని ఈ ఏదైతే లైనింగ్ ఉంటుందో ఈ యొక్క లైనింగ్ని మనం ఒక 5 మినిట్స్ పాటు అయితే మాత్రం ఉంచాలండి. మన యొక్క ఫింగర్స్ ఏవైతే ఉంటాయో ఈ యొక్క ఫింగర్స్తో నీట్గా ఈ విధంగా అయితే మాత్రం అనాలండి. ఇలాగ కంప్లీట్గా వచ్చేసి మనం ఒక 5 మినిట్స్ పాటు అయితే మాత్రం వదిలేసుకోవాలండి. ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఫ్యాబ్రిక్లో ఉన్నటువంటి ఏదైతే స్టార్చ్ ఉంటుందో స్టార్చ్ కంప్లీట్గా అయితే మాత్రం రిమూవ్ అయితే మాత్రం అయిపోతుంది అండి. సో రిమూవ్ అయిపోయిన తర్వాత నీట్గా అనేది ఏదైతే ఫింగర్స్ ఉంటుందో ఫింగర్స్తో అయితే మాత్రం నీట్గా అయితే మాత్రం అనుకోవాలండి. ఈ విధంగా అనుకొని నీట్గా వాటర్ అన్నది లేకుండా అన్నది చూసుకొని నీట్గా ఈ విధంగా అయితే మాత్రం పిండుకోవాలి. కొంతమంది మిస్టేక్ ఏం చేస్తారంటే ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో బట్టలు ఏ విధంగా అయితే పిండుతారో అదే విధంగా గట్టిగా పట్టుకొని పిండేస్తారండి. ఎప్పుడు కూడా ఆ విధంగా అయితే మాత్రం పిండకూడదు. జస్ట్ నార్మల్గా ఏవైతే ఫింగర్స్ ఉంటాయో ఫింగర్స్తో వాటర్ మొత్తం పోయేలాగా అనేది నీట్గా అయితే మాత్రం అనుకోలేండి. ఎప్పుడు కూడా అనేది ఏదైతే ఈ యొక్క ఫ్యాబ్రిక్ ఉంటుందో ఫ్యాబ్రిక్ అనేది వాటర్ లేకుండా పిండిన తర్వాత మనం ఎప్పుడు కూడా వచ్చేసి ఫ్లాట్గా ఉన్న దాని మీద మాత్రమే మనం అయితే మాత్రం ఎండబెట్టుకోలేండి. ఫ్లాట్గా ఉన్న దాని మీద ఎండబెట్టుకుంటేనే మనకి క్రాస్ పీసులు లేకుండా అయితే మాత్రం వచ్చేస్తుంది. కొంతమంది ఏంటి అంటే తీగ మీద అన్నది ఎండబెడతారు, కొంతమంది వచ్చేసి గోడ మీద అయితే ఎండబెడతారండి. ఈ విధంగా ఎండబెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క వాటర్ అంతా కూడా ఒకవైపు అనేది పడిపోయి యాన్స్ అన్ని కూడా ఒకవైపు వెళ్ళిపోయి మనకి వచ్చేసి క్రాస్ అయితే మాత్రం వచ్చేస్తుందని. మీకు ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు వేస్ట్ అవ్వకుండా ఉండాలి, పర్ఫెక్ట్గా కావాలి అనుకుంటే ఫ్లాట్గా ఉన్నటువంటి ప్లేస్లో మాత్రమే దీన్ని అయితే మాత్రం ఎండబెట్టుకోలేండి. కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని ఫ్యాబ్రిక్స్ వచ్చేసి డైరెక్ట్గా వచ్చేసి ఏదైతే ఎండ ఉంటుందో ఎండలో అయితే మాత్రం ఎండబెట్టేస్తారండి. రెడ్ ఒకటి, గ్రీన్ ఒకటి, బ్లూ ఒకటి, బ్లాక్ ఒకటి. ఎప్పుడు కూడా ఎండలోనే అయితే మాత్రం ఎండబెట్టకూడదండి. ఎండలో కానీ ఎండబెడితే తొందరగా అయితే కలర్ అయితే మాత్రం షేడ్ అయితే మాత్రం అయిపోతుంది. ఏవైతే లైనింగ్స్ ఉంటాయో లైనింగ్స్ మ్యాక్సిమం వచ్చేసి మీరు ఏం చేస్తారంటే చక్కగా నీడలోనే అనేది ఫ్లాట్గా ఉన్నటువంటి ప్లేస్లో అంటే గచ్చు మీద అనేది నీట్గా నాలుగు వైపులా అనేది నీట్గా అనేది పరుచుకొని ఎండబెట్టుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్గా అయితే మాత్రం వస్తుందండి. ఐరన్ కూడా అవసరం లేదండి, అంత పర్ఫెక్ట్గా అయితే మాత్రం వస్తుందండి. మీరు చూస్తే ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఈ యొక్క ఫ్యాబ్రిక్ అనేది సాల్ట్ వాటర్లోని వాష్ చేసిన తర్వాత నార్మల్ వాటర్లోని ఈ యొక్క ఫ్యాబ్రిక్ని అయితే మాత్రం వాష్ చేయాలండి. ఖచ్చితంగా నార్మల్ వాటర్లోని వాష్ చేసిన తర్వాత మాత్రమే ఈ యొక్క ఫ్యాబ్రిక్ని అయితే నీట్గా అయితే మాత్రం ఎండబెట్టుకోవాలండి. సో ఈ ఏదైతే ఇక్కడ ఫ్యాబ్రిక్ ఉందో ఈ యొక్క ఫ్యాబ్రిక్ అనేది వాష్ చేసి ఇప్పుడు ఎండబెట్టేస్తాను. ఏ విధంగా ఎండబెడుతున్నాను అనేది చూద్దాం రండి.
మీరు చూసుకుంటే ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఫ్యాబ్రిక్ వచ్చేసి నీట్గా ఈ విధంగా ఫ్లాట్గా అయితే మాత్రం ఎండబెట్టుకున్నానండి. అలాగే ఎండబెట్టుకునేటప్పుడు ఎప్పుడు కూడా వచ్చేసి మధ్యలో ముడతలు లేకుండా ఉండేలాగైతే చూసుకోండి. మధ్యలో కానీ ముడతలు కానీ వచ్చేస్తే మీకు ఏమవుతుందంటే ఏదైతే ఎండిన తర్వాత ఫ్యాబ్రిక్ కూడా మనకి ముడతలు ముడతలాగా అయితే మాత్రం వచ్చేస్తుంది. ఇక్కడ మీరు కంప్లీట్గా కానీ చూసుకుంటే మీకు లాస్ట్లో వచ్చేసి మనకి క్రాస్ పీస్ అయితే మాత్రం వచ్చిందండి. కటింగ్ చేసేటప్పుడు వాళ్ళు క్రాస్గా తీయడం వల్ల మనకి అక్కడ క్రాస్ పీస్ అయితే మాత్రం వచ్చేసిందండి. కొన్నిసార్లు మనం ఎంత పర్ఫెక్ట్గా చేసినా సరే అవతల వాళ్ళు వచ్చేసి ఎవరైతే మనం కొంటున్నామో వాళ్ళు సరిగ్గా కానీ కట్ చేయకపోయినా సరే మనకి క్రాస్ పీసెస్ అయితే మాత్రం వచ్చేస్తాయండి. సో ఈ విధంగా అయితే మాత్రం మనం ఫ్యాబ్రిక్ని అయితే మాత్రం ఎండబెట్టుకోవాలండి. సో కంప్లీట్గా ఎండిపోయిన తర్వాత నీట్గా ఐరన్ చేసుకుంటే మాత్రం మనకి ఏదైతే ఎక్స్ట్రాగా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్స్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క ఫ్యాబ్రిక్స్ థ్రెడ్స్ అన్నీ కూడా నీట్గా కటింగ్ చేసుకుని స్ట్రైట్గా లైన్ అనేది కొట్టుకుంటూ నీట్గా లెవెల్గా చేసుకుంటే మనం ఆ తర్వాత అనేది కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. సో ఈ యొక్క వీడియో కానీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ అయితే మాత్రం ఇచ్చేసేయండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఏమున్నా సరే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. Thanks for watching friends. Bye.